హలో హాయ్ అండి, welcome back to our channel MD family vlogs. ఇవాళ అయితే మనము చపాతీలతో ఒక ఫుడ్ ఐటెం అయితే చేసుకునేద్దాము. ముందుగా దానికి ఇలా కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మనం తీసుకున్న చపాతీలను బట్టి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు తీసుకోవాలి. అంటే వీటికి మనం అప్పుడే చేసుకున్న చపాతీలైనా ఓకే, లేదంటే రాత్రి మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్ చపాతీస్ ఉంటాయి కదా, వాటితో కూడా మనం మార్నింగ్ ఇలా చేసుకోవచ్చు. ఇలా చపాతీలను తీసుకొని వాటిని రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని అవి కొద్దిగా వేగాక చపాతీని కర్రీతో కంటే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసి కొంత టైము అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు వెయిట్ చేసి ఆ తర్వాత టమోటా వేసి వాటిని కొద్దిసేపు కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న చపాతీకి సరిపడా ఎగ్స్ తీసుకోవాలి. అంటే ఒక 3-4 చపాతీలు తీసుకుంటే దానికి ఒక 2 ఎగ్స్ అయితే సరిపోతుంది. ఇంకొద్దిగా ఎక్కువ చపాతీలు తీసుకుంటే ఇంకొక 2 ఎగ్స్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగా ఎగ్స్ని మిక్స్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు వీటిని కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకుందాము. కొంత టైం కుక్ అయిన తర్వాత ఈ ఎగ్ని అయితే కొద్దిగా టర్న్ చేసుకొని వీటికి టేస్ట్ కావాలి కదా, దానికి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండ్ కొద్దిగా సాల్ట్, ఈ మూడు యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి దీంతో, ఎందుకంటే ఆ ఎగ్స్లోకి మనకు ఈ కారము సాల్ట్ అంతా మిక్స్ అవ్వాలి కదా. అలా మిక్స్ చేసిన తర్వాత ఈ చపాతీ పలుకులు ఉన్నాయి కదా, ఈ పీసెస్ని అందులో కలుపుకోవాలి. ఈ చపాతీ ముక్కలు అనేటివి ఆ ఎగ్స్లోకి పూర్తిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో చేయాలి, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది, కింద అడుగంటుతుంది. సో అందుకే చిన్న ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఈ పూర్తిగా ఎగ్ మిక్స్లోకి చపాతీలు మిక్స్ అయిపోయే విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఇది చక్కగా టేస్ట్గా వస్తుంది. చిన్నపిల్లలకి గ్రీన్ చిల్లీ స్కిప్ చేయిస్తే చాలా బాగా తింటారు, ఎందుకంటే ఎగ్ విత్ చపాతీ కదా, బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా నైటు మిగిలిన చపాతీని కర్రీతో తినడం కంటే మార్నింగ్ టైం ఇలా చేసుకున్నామంటే చక్కగా ఒక స్పూన్ వేసుకొని ఒక బౌల్లో తీసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ వీడియో చూసి ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ మన వీడియోస్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున చాలా చాలా thanks అండి. ఇప్పుడున్న జనరేషన్లో మనుషులు ఎలా ఉందంటే, మనుషుల మెంటాలిటీ చెడుని తొందరగా యాక్సెప్ట్ చేస్తున్నారు. అదే మంచి అంటే అది చాలా లేటుగా స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఎవరైనా ఒక మెట్టు స్టార్ట్ చేసి పైకి ఎక్కడానికి చూస్తుంటే వాళ్ళని సపోర్ట్ చేసి ఎక్కమ్మా పర్లేదు మేము ఉన్నాం అనకుండా కాలు బట్టి లాగేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. Thank you for watching.